Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మీరు ఎప్పటి నుంచో ఆశతో ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్ గురించి మనకైతే ఈ రోజు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు సీతక్క గారు ఆదివారం రోజున. రేపు సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా ఏదైతే డబ్బులు అయితే వస్తుందో దానికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా మనకైతే రేపు విడుదల చేస్తున్నట్టు అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మొదటిసారిగా మన తెలంగాణలో ఉన్న రెండు లక్షల తొంభై వేల ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే రాబోతుందండి. సో దాని గురించి మనం అయితే పూర్తి వివరాలు ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీరైతే బెల్ ఐకాన్ ఆల్ పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే ఫర్దర్గా మిస్ అవ్వకుండా ఉండొచ్చు. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో వాళ్ళు ఏదైతే హామీ అయితే ఇచ్చారో ఆరు గ్యారెంటీ పథకాలు అన్నారు కదా, ఆరు గ్యారెంటీ పథకాల్లో కొన్ని అమలు అయితే అయ్యాయి, కొన్ని అయితే ఇప్పుడు దాన్ని పట్టించుకోలేదు. ఇప్పటివరకు మనకైతే ఆసరా పెన్షన్ గురించి ఎవరు పట్టించుకోలేదు. లేదు. సో మొన్న జరిగిన మీటింగ్లో ఆసరా పెన్షన్ గురించి చాలామంది అయితే సీతకు అడిగారు. అలాగే కొన్ని చోట్ల కూడా ధర్నాలు అయితే చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు మనకైతే ఆపోజిట్గా బీఆర్ఎస్ పార్టీ కూడా ఉండడంతో ఆసరా పెన్షన్ విడుదల చేయాలని కొన్ని చోట్ల అయితే ధర్నాలు అయితే చేశారండి. సో దానికి సంబంధించిన మనకైతే ఆసరా పెన్షన్ డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకి సీతక్క గారు ఈ రోజు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అంటే మీకు అయితే చెప్తాం. మొత్తంగా మన తెలంగాణలో వచ్చేసి రెండు లక్షల తొంభై వేల మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. దీంట్లో వృద్ధులు, ఒంటరి మహిళలు, వికలాంగులు మూడు కేటగిరీగా మనకైతే ఈ డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ఒకరికి వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకేమో ఆరు వేల పదహారు రూపాయలు మాత్రం మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వబోతుంది ఈసారి మన కాంగ్రెస్ గవర్నమెంట్. ఓకేనా? సో మొత్తంగా ఏ నెలకు సంబంధించిన డబ్బులు వస్తున్నాయి అంటే ఏ నెలకు సంబంధించిన రావండి. ఈ నెలకు సంబంధించిన ఏదైతే ఉందో డిసెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ ఏదైతే రాబోతుందో దాంట్లోని కొన్ని మార్పులు అయితే చేస్తున్నారట. ఎందుకంటే గతంలో ఎవరైతే అవినీతి ద్వారా అయితే వచ్చారో వాళ్ళందరికీ అయితే రద్దు చేస్తూ ఈసారి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇవ్వబోతున్నారట. అది కూడా మనకైతే జనవరి రెండో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు కానీ వీళ్ళ ఖాతాలో నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు జమ చేస్తున్నట్టు మనకి ఈ రోజున అప్డేట్ అయితే వచ్చిందండి. రేపటి రోజున సోమవారం రోజున గైడ్ లైన్స్ కూడా విడుదల అవుతుంది. సో ఆ గైడ్ లైన్స్లో ఇంకా ఏమేమి ఉన్నాయో మనం అయితే రేపటి రోజు పూర్తిగా డీటెయిల్ అయితే మాట్లాడుకోవచ్చు. సో వీడియో మాత్రం మీరైతే చూసి కనుక వీడియో లైక్ చేయకపోతే లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.